Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేయిక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
అబ్బా! సూపర్.
Thank you.
Super. నిజంగా అసలు నాకు నిజంగా చెప్పనా, క్వెషన్స్ అన్నీ ఎగిరిపోయినాయి ఎక్కడ ఏమేమి అడగాలని.
Thank you. అయ్యో!
అంటే నిజంగా చాలా బాగుంది voice.
Thank you.
And right, Telugu Indian Idol 2 season winner.
2.
So win అనేది ఇంకా అది చెప్పలేము, అంత happiness. So first of all దాంట్లో ఛాన్స్ ఎలా వచ్చింది? ఎవరి త్రూ ద్వారా వెళ్ళారా?
లేదండి. నేను యాడ్ చూసాను ఆహాలో.
హ్మ్.
తెలుగు ఇండియన్ ఐడల్, యాక్చువల్‌గా Indian Idol is a brand మనకి.
అవును. అవును.
ఎప్పటినుంచో హిందీలో అవుతోంది.
అవును.
సో, అందులో మా సిస్టర్, మా చెల్లి పార్టిసిపేట్ చేయడం జరిగింది హిందీలో.
ఓహో! సూపర్.
సో, నేనెప్పుడూ నేషనల్‌లో పాడలేదు. బట్ ఈ అవకాశం వచ్చినప్పుడు సీజన్ 2 తెలుగు ఇండియన్ ఐడల్ ఆడిషన్స్ పడినప్పుడు I should really try అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటిదాకా నాకు రియాలిటీ షోస్‌లో ఎక్కువగా నేను అపియర్ అయింది లేదు.
Okay.
So, mostly I used to work in IT.
హ్మ్.
ఒక ఎంఎన్‌సి కంపెనీలో వర్క్ చేస్తుండేదాన్ని.
ఓహో!
మ్యూజిక్ నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి గానీ, ఎక్కువగా స్టడీస్ సైడ్ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయాలి, జడ్జెస్ ముందు పాడాలి, ఆ కాంపిటీషన్ ఫీల్ అవ్వాలి.
లోపల ఉందా ఫీల్?
సో అది <laughs> ఉంది. ఇంతకు ముందు పాడాను కానీ ఎప్పుడూ అంత త్రూ ఎక్కువగా వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఈసారి ట్రై చేయాలి డెఫినెట్‌లీ అనుకున్నాను. సో
జస్ట్ ట్రై చేస్తే చాలనుకునే వాళ్ళు కప్పు పట్టుకొని వచ్చేసారు.
అంతే. అయ్యో! లేదు.
సో
టాప్ 12కి సెలెక్ట్ అయ్యి సీజన్ స్టార్ట్ అయ్యాక సింగర్స్ పాడతారు కదా!
అవును.
అక్కడ వరకు వెళ్ళాలనుకున్నాను.
సో ఎవరైనా ఎక్కువగా అంటే అలాంటి సీజన్‌లోకెళ్ళేటప్పుడు టాప్ 5, టాప్ 2 అంటే టాప్ లిస్ట్‌లో ఎవరుంటారో దాంట్లో ఉండాలి మనం అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
Just okay. Starting ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు కొంచెం ఫియర్ ఉంటది.
అవును.
అంత పెద్ద స్టేజ్ మీద అంత ఆడియన్స్ అండ్ జడ్జెస్ మధ్యలో కొన్ని కోట్ల మంది చూస్తారని తెలిసినప్పుడు, సో స్టార్టింగ్ మీ ఫస్ట్ సాంగు ఏ పాడారు అండ్ ఎలా అనిపించింది?
హుహుహు.
ఫస్ట్ ఆడిషన్‌లో రాగానే నేను పాడింది తమన్ సార్ ముందు ఆయన పాటే పాడాను.
ఓకే.
అండ్ మన పవర్ స్టార్ సాంగ్ పాడాను.
ఏయ్!
'అంత ఇష్టమేందయ్యా'.
హ్మ్.
సో, ఆ సాంగ్ నిజంగా నేను చాలా చాలా భయపడ్డాను పాడుతూ. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక కాంపిటీషన్ స్టేజ్ మీద ఉన్నాను కానీ I felt really nice.
అవును.
ఎందుకంటే కంపోజర్ ఎదురుగుండానే కూర్చున్నారు.
అవును. అవును.
అండ్ అది కూడా సాంగ్ ఒరిజినల్‌గా పాడింది చిత్రమ్మ గారు.
ఓహ్!
So, she is like my idol.
Super.
చిన్నప్పటి నుంచి ఆవిడ పాటలు ఎన్నో వింటూ నేర్చుకున్నాను.
అవును.
సో అలాంటి కాంబినేషన్ సాంగ్ పాడడం
కానీ డేర్ చేసుకొని చెప్పుకోవచ్చక్కడ ఆ సిట్యుయేషన్‌లో.
<chuckles>
ఎందుకంటే వేరే వేరే సాంగ్స్ తీసుకోవడం వేరు. పవన్ కళ్యాణ్ గారిది అందులో ఎవరు కంపోజ్ చేసినారో వాళ్ళ దగ్గర పాడాలంటే ఏ చిన్న మిస్టేక్ ఉన్నా టప్‌మని చెప్పేస్తారు వెంటనే.
హ్మ్. అవును. <chuckles> తెలిసిపోతుంది. చెప్తారు. కరెక్ట్.
సో, ఫస్ట్ అయితే సాంగ్ పాడదాం.
కరెక్ట్. హ్మ్.
సాంగ్‌కి తర్వాత వచ్చిన ప్రశంసలు అడుగుదాం.
<chuckles> ఓకే. సో, ఈ సాంగ్‌లో నా ఫేవరెట్ పోర్షన్ నేను పాడతాను.
ఓకే.
డెడికేటెడ్ టు పవన్ కళ్యాణ్ గారు.
ఏయ్!
<chuckles> ఏ తల్లి కన్నాదో నిన్ను, కోటి కలలకు రారాజై వెలసిన వంట, ఏ పూట పుట్టినవు నువ్వు, అది అచ్చంగా పున్నమి అయ్యుంటాదంట, వెలకట్టలేనన్ని వెలుగుల్ని నా కంట పోయించిన వంట నువ్వు, ఎత్తుకొండ మీది కోహినూరే కాదు గుండె లోతు ప్రాణమైన ఇస్తావు, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు.
Super. Super. So, as it ఈస్‌గే ఉంది ఇంకా.
Thank you.
సో, ఇక్కడ ఇంకేం అనుండరులే.
<chuckles>
సో, కొత్తగా అంటే ఏదైనా భయముంటది ఏదైనా అనేస్తారేమో అని.
<chuckles>
సో, ఏమన్నారు?
ఫస్ట్‌లీ they were like చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
బా పాడావు. అండ్ ఈ సాంగ్ ఎందుకు ఎంచుకున్నావు అని అడిగారు.
హ్మ్.
ఎందుకు అసలు ఈ కాంపిటీషన్‌కి ఎందుకొచ్చావు అని అడిగారు. సో, యాక్చువల్‌గా నేను 5 ఇయర్స్ బ్యాక్ 'అర్జున్ రెడ్డి'లో ఒక మూవీ పాడాను.
ఓకే.
సో, ఆ మూవీలో సాంగ్ పాడాక నువ్వు ప్లేబ్యాక్ సింగర్‌వి కదా! మరి ఎందుకొచ్చావు అని అడిగారు. సో, ఈ సాంగ్ తర్వాత.
హ్మ్.
బట్ I told them ఆ సాంగ్ తర్వాత నేను ఇంకేం పాడలేదు. సో, అదొక్కటే one and last, first and last song అన్నమాట నాకు.
ఓహ్! హ్మ్.
సో, ఈ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఇంకొక అవకాశం కావాలి. ఎందుకంటే ఆ సాంగ్ తర్వాత నాకు పెళ్లయిపోయి నేను మూవ్ అయిపోయాను హైదరాబాద్ నుంచి.
అవును. హ్మ్. ఓకే.
సో, అలా అవకాశాలు కూడా ఎక్కువ రాలేదు.
హ్మ్.
అండ్ మళ్ళీ ప్లేబ్యాక్ సింగింగ్‌లోకి ఎంటర్ అవ్వాలి అండ్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలనుకున్నాను. సో
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.